జై శ్రీరామ్. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి తొంభై ఒకటవ పద్యము భావము. శ్రీరామ జయరామ కోదండరామ, కోరకుండానే నాకు వరములిచ్చి మంచి పనులు చేయించుమా. భ్రమరము కీటకంబుగొని పాల్పడి ఝాంకారనోకారియై భ్రమరముగాను నర్చునని పల్కుట చేసి భవాది దుఃఖ సంతసమెడల్చి భక్తి సహితంబుగ జీవుని విశ్వరూపతత్వమున ధరించుటే మరుడు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, భ్రమర కీటకన్యాయమున నీ నామస్మరణ మమ్ములను పరమాత్మ స్వరూపునిగా చేయును. కీటకము చుట్టూ పరిభ్రమించి భ్రమరము దానిని కూడా భ్రమరము చేయును. అట్లే నీ నామస్మరణ మా దుఃఖములనెడి అంధకారములను పారద్రోలును. భద్రాచల రామదాసు తన భక్త్యావేశముతో రాముని పరిపరి విధాల వేడుకొనుటమే ఈ శతక ముఖ్యోద్దేశము. రామనామ మాధుర్యము చేత రామ రామ అని ఎన్ని మార్లు ఉచ్చరించినను విసుగు కలగదు, తృప్తి కలగదు. ఆ నామమే తిరిగి తిరిగి పునశ్చరణ చేయుదమని రామదాసు ఉవాచ. ఆ రామనామ మాధుర్యమును ఎన్నో రకాలుగా కీర్తించినాడు. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.